చూస్తున్నా దాన్ని ఓట్లో ఒక నిమిషం అట్లా అడగండి సార్ ఒక నిమిషం ఉందా ఒక్క నిమిషం వేద్దాం టైం

ఏంట ఏమనిపిస్తా మీ చెరువులో అది మీ చెరువులో నీళ్లు ప్లస్ పడవ ప్రయాణం మీ చెరువు ఎప్పుడో చెరువు ఇప్పుడు మీళ్ళు రావడమే కాకుండా రాజులు ప్రయత్నం చేశాం చేసినట్లా ఏళ్ళ నుంచి ఇరవై ఐదు ఏళ్ళ నుంచి ప్రయత్నం చేశాం ఇప్పుడు ఇరవై ఐదు ఏళ్ళ తర్వాత పరమ సముద్రానికి వచ్చాయి చరిత్ర రాత్రి పగలు అదే యోచన అంట ప్రజలు బాగుండాలని అట్లా మీరు యోచన చేసిరాముడు రాత్రి నిద్రపోతే అదే యోచన అంట ప్రజలు బాగుండాలని అంటే మీరు కూడా యోచన చేసి నీళ్ళని తెచ్చినారు మా కట్ట మంచి మాకు ఎంత పని ఎంతో